చేస్తున్నానండి. ఎండు పొట్టు కారపొడి అయితే చేస్తున్నాను. ఇంకా కొద్దిగా అయితే నూరేసానండి. ఇదైతే నూరుతున్నాను కొద్ది కొద్దిగా. సందికాల్లో నూరితే చాలా టేస్ట్గా ఉంటుందని నూరుతున్నానండి. చాలా బాగుంటుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ చెప్పమ్మా. హాయ్ మా అండి, హాయ్ చెప్తుంది మా అమ్మ అంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు తోటకూర అయితే వండానండి కూర. దాంట్లోకి అయితే కారపొడి వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఎండు పొట్టు కదా. కొద్ది కొద్దిగా నూరేసి దీంట్లో వేస్తున్నానండి. మళ్ళీ ఒకసారిగా ఎక్కువగా మొత్తం అయిపోయాక నూరుతాను. ఇలా అయితే వేపేసాను. ఇలా అంటే అలా మెత్తగా అయిపోతుంది. నూరుతుంటేనే ఏదో స్మెల్ అయితే భలే వస్తుంది పైకి అయితేని. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. గాలి అయితే చాలా ఎక్కువగా వేసేస్తుందండి. తుఫాన్ కదా, ఎండే ఉండట్లేదు అసలు. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. మిక్సీలో కన్నా ఇలా సందికాల్లో కానీ రుబ్బురోల్లో కానీ రోల్లో కానీ నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అవి అక్కడ పెట్టేసి ఇల్లు. ఏంటి? అమ్మమ్మ అక్కడ ఉంది, వెళ్ళు. గుల్లలు చేస్తుంది కదా. ఏ పడుకుంటావు?
ఇంత అయితే నూరానండి. ఇంక ఇది కూడా నూరేస్తాను. మళ్ళీ ఒకసారిగా నూరుతా. కూర్చో. అందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీదేం స్పెషల్ అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎండు పొట్టు కారపొడి అయితే చేస్తున్నాను. సందుకాల్లో అయితే భలే ఉంటుంది. మిక్సీలో కన్నా ఇలా సందుకాల్లో నూరుకుంటే బాగుంటుంది. లైవ్లో ఉండి వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏం స్పెషల్, సండే స్పెషల్ అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీతో మాట్లాడితే అయితే నూరేసాను నేను, అయిపోయింది. ఇదంతా మళ్ళీ ఒకసారిగా నూరుతాను. కారం అంతా కిందే ఉంది, కారం ఉంది అదంతా. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. గిల్లు అమ్మమ్మ ప్యాకెట్ ఉంది. గిల్లు గిల్లు.
ఇదంతా మళ్ళీ నూరుతున్నానండి. ఆ ఇలా. ఇంకా మొత్తం అంతా వేసి ఇలా కొద్ది కొద్దిగా అయితే నూరేస్తాను.